అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు శుభప్రదంగా ఉంటుంది. మీరు ఈ రోజు పెద్ద శుభవార్తలు వింటారు. ఆ శుభవార్తలు విన్న తర్వాత ఆనందానికి హద్దులు ఉండవు. మద్యపానం సేవించడానికి ప్రయత్నాలు చేస్తారు. ఎక్కువగా మాత్రం మద్యపానం సేవించడం కారణంగా మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈరోజు బీపీ, షుగర్ టెస్ట్ చేయించుకోవాలి. అసహనానికి పనులను పూర్తి చేయడంలో మాత్రం ప్రయత్నాలు విఫలమవుతాయి. ఈ సమయంలో జీవితంలోని అన్ని రంగాల్లో సమతుల్యతను ఏర్పాటు చేయడం చాలా అవసరం. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు మరియు అవమానవాదం పైన అసంతృప్తిని పెంచుకుంటారు. ఈ రోజు రాశివారి ప్రసంగంలో తీపి తేవడం ద్వారా వ్యక్తిత్వం గౌరవించేలాగా ఉంటుంది. కోపం మరియు చికాకుతనాన్ని మీరు ఈ రోజు దుర్వి మరి దుర్వినియోగ పదాలను కూడా ఈ రోజు నియంత్రించాలి. అటువంటి వాటిని దూరంగా పెట్టేయాలి. అప్పుడు మాత్రమే మీరు విజయాన్ని అందుకోగలుగుతారు. మీ పని శైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సహకారిగా ఉంటుంది. ఈ రోజు మంచి అనుభూతి అనేది పొందటం మీకు సాధ్యమవుతుంది. చక్కని ప్రతిఫలాన్ని కూడా ముందు పొందగలుగుతారు. ఈ రోజు నెగిటివిటీ ఆలోచనలు మాత్రం దూరంగా ఉంచాలి. కేవలం పాజిటివిటీగా మాత్రమే ఆలోచించాలి. ఈ రోజు విద్యార్థిని విద్యార్థులు ఎక్కువగా శ్రమించి ఫలితాలను రాబట్టుకోవాలనేటటువంటి ఆలోచనలో ఉంటారు. శ్రమించి విజయాన్ని అందుకోగలుగుతారు. ఈ రోజు మెప్పును పొందే పనులను మాత్రమే చేయాలనేటటువంటి ఆలోచనలో ఉంటారు. ఈ రోజు రాశి వారికి అనేక విధాలుగా లబ్ధిని పొందే మార్గాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. తగు విధాలుగా జాగ్రత్తలు తీసుకోవాలి. శ్రమించి ఫలితాలను రాబట్టుకోగలుగుతారు. ఎక్కువగా తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండాలి. వారికి ఉన్న అనారోగ్య సమస్యల నుండి విముక్తి మీకు లభ విముక్తిని పొందటానికి, వాటి నుండి మా బయటపడడానికి, ఉపశమనం పొందటానికి ఈ రోజు అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందటానికి మాత్రము చికిత్స తీసుకోవాల్సిన అవసరం ఉందని మరియు మందులను కూడా తీసుకోవాలి. వేళ ప్రకారము హెల్త్ చెకప్లను కంటిన్యూ చేయాలి. సమతుల ఆహారం సేకరించి వారికి అందించాలి. మరియు వారికి అనారోగ్య సమస్యల నుండి బయటకు రావడం కొరకు తగిన విశ్రాంతి చాలా అవసరం అవుతుంది. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రము స్నేహితులతో ఉత్తేజకరమైన ప్రయాణానికి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉంటారు. మరి ఎక్కువగా ఆహ్లాదకరమైన ప్రదేశాలకు వెళ్లే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. మంచి సమయం గడిపే ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంటారు. మంచి సమయం గడిపే ప్రయత్నాలు చేయడం సాధ్యమవుతుంది. ఈ రోజు రాశి వారికి అనుకూలముగానే ఉన్నది. అనేక విధాలుగా లబ్ధిని పొందగలుగుతారు. గర్భిణీ స్త్రీలు శుభవార్త తొందరలోనే అందుకోబోతున్నారు. ఈ రోజు మాత్రము మేలైన రోజుగా ఉంటుంది. సంతానానికి ఉన్న ఇబ్బందుల నుండి బయటపడడానికి మార్గాలు అనేవి లభిస్తాయి. అనేక విధాలుగా లబ్ధిని పొందే మార్గాలు అనేవి వెతకడం కూడా సాధ్యమవుతుంది. చాలా మంచి రోజుగానే ఉంటుంది. ఈ రోజు ఈ రాశి వాళ్ళకి ఉన్నటువంటి సమస్యలు మరియు పరిష్కార దిశగా సాగే అవకాశాలు కూడా ఉన్నాయి. చాలా మంది మీకు శత్రులు ఉన్నారనే విషయాన్ని ఈ రోజు తెలుసుకుంటారు. వారి వల్ల మీకు ఎటువంటి హాని అనేది కలగకుండా ఉండాలంటే మాత్రం ఈ రోజు రాశి మాత్రము చూసినట్లయితే కనుక రెండు మరి నల్ల పసుపు కొమ్మలను తీసుకోవాలి. వాటిని మరి ఎరుపు రంగు వస్త్రంలో ఉంచేసి మీరు మూటగా కట్టేసి వాటిని మీ సమీపంలో ఉంచుకోవాలి. ఇలా చేయటం కారణంగా మీకు ఎటువంటి నెగిటివిటీ అనేది దరిచేరదు. శత్రువుల వల్ల ఎటువంటి హాని అనేది కలగకుండా ఉంటుంది. అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. ఎక్కువగా మీకు లాభాలే కలుగుతాయి. బంధువులతోటి ఒక సమావేశం అనేది ఉంటుంది. మనసు యొక్క ఇబ్బందులు తొలగించబడతాయి. పండుగ వాతావరణం ఉంటుంది. సంబంధాల అనుసరణ ఉంటుంది. ఆనందం యొక్క క్షణాలు ఉంటాయి. ముఖ్యమైన విషయాలపైన ఆసక్తి అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరిని కూడా మీ ప్రవర్తనతో ఈ రోజు సంతోషంగా ఉంచగలుగుతారు. కుటుంబం మరియు సన్నిహితులకు మద్దతు లభిస్తుంది. వాగ్దానాన్ని నెరవేర్చుకోగలుగుతారు. బంధువులతో ఆనందంగా ఉంటారు. సామరస్యాన్ని కొనసాగిస్తారు. ప్రేమలో శుభం ఉంటుంది. భావోద్వేగ సమతుల్యత ఉంటుంది. అందరి నమ్మకాన్ని గెలుచుకుంటారు. అందరితోటి మంచి ప్రవర్తనను కొనసాగిస్తారు. ఉద్యోగస్తులు బాగా పనులు చేస్తారు. నియమాలను కొనసాగిస్తారు. ప్రణాళికలు ఆకస్మిక వేగంతో కదులుతాయి. తగిన ప్రతిపాదనలు స్వీకరించబడ్డం ఈరోజు సాధ్యమవుతుంది. కెరీర్ విషయాలు కూడా వేగం పుంజుకుంటాయి. తెలివైన వ్యక్తుల నుండి దూరంగా ఉండాలి. ఈ రోజు అధికముగా స్వార్థపరుల నుండి కూడా దూరంగా ఉండాలి. లావాదేవీలలో స్పష్టంగా ఉండాలి. నైపుణ్యాలతోటి పనులు చేసుకుంటారు. మంచి పేరు ప్రతిష్టలు సంపాదించాలి అని ఆలోచనలో ఉంటారు. దాన ధర్మాలు చేయటం వల్ల మేలు కలుగుతుంది. ఈ రోజు ఈ రాశి వాళ్ళ విధి యొక్క పరిస్థితి అనేది అర్థమవుతుంది. ఈ రోజు చేసిన ప్రతి పని వల్ల లాభం అనేది చేకూరే అవకాశం కూడా ఉంది. అయితే బయట వ్యక్తులతో సంభాషించేటప్పుడు మృదువుగా మాట్లాడాలి. కోపాన్ని నియంత్రించుకోవాలి. మరియు వ్యర్థమైనటువంటి పదాలను ఉపయోగించకూడదు. ఈ రోజు రాశివారు మాత్రం సృజనాత్మకతగా పనులు చేయడం అనేది సాధ్యమవుతుంది. ఈ రోజు చేసే ప్రతి ప్రతి పనిలో కూడా మరి చాలా లాభం అనేది చేకూరుతుంది. కానీ ఆచితూచి అడుగు వేయాలి. లక్కీ సంఖ్య ఎనభై తొమ్మిది, లక్కీ కలర్ ఆవాలు. మరి పరిహారంలో ఈ రోజు రాశారు మాత్రము మరి రాఘవేంద్ర స్వామి ఆలయ దర్శనం చేసుకుంటా, రాఘవేంద్ర స్వామి స్తోత్రాలు పఠించటం అనేది చాలా మే మంచి ఫలితాన్ని అయితే లా ఇస్తుంది. లాభదాయకంగా ఉంటుంది. చాలా శుభప్రదం. ఈ రోజు రాశులు మాత్రము ఎవరికైతే మరి అనారోగ్య సమస్యలు ఎక్కువగా వేధిస్తున్నాయో వారు మాత్రం ఈరోజు మరి రాఘవేంద్ర స్వామి గుడి ముందర ఉన్నటువంటి పేద వృద్ధులకు దుప్పట్లను, నలుపు రంగు దుప్పట్లను పంచిపెట్టాలి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.